హాయ్ అండి, అందరూ బాగున్నారా? వినాయక చవితి రోజు ముందు రోజే మా మా వీధిలో గణపతిని తెచ్చారు. అది ఏ వినాయకుడు ఒక్కొక్క ఇయర్ సంవత్సరం సంవత్సరము డిఫరెంట్గా తెస్తారండి.
ఆ తిన్నామా, దోశ వేసుకున్నా, దోశ వేసుకుని తిన్నా.
మా మా వీధిలో వాళ్ళు చందాలు వేసుకొని ఆ రోజు తెచ్చారు. ఇంకా చూడలేదు ఏ వినాయకుడు అని. పండగ కదా, పొద్దున్న చూడొచ్చని నైట్ అన్ని డెకరేషన్ చేశారు. మా ఇంటికి ఎదురుగేనండి. ఆ బాల గణేశుడు చాలా ముచ్చటగా ఉన్నాడు, చిన్న గణేశుడు.
ఏ క్లాస్ నువ్వు?
అది ఈ ఈ సంవత్సరము బాలగణేశుని తెచ్చాడు. ఒక్కొక్క సంవత్సరము ఈ ఈ ఈ బాలగణేశుడు చిన్నవి చిన్న చిన్న బాలుడైనా బాగున్నాడని ఉదయం ఇలా డెకరేషన్ చేశారు. స్వామి వచ్చి పూ పూజ మంత్రాలన్నీ చదివి అన్ని నైవేద్యం అన్నీ అయిపోయాయి.
ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ.
చక్కగా జరిగింది ఆ రోజు పండగ రోజు.
ఓం మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధానమస్తి. అక్షంతలు వేసుకోండి. నమస్కారం. అమృతాభిధానమస్తి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. తాంబూలం.
అలా పూజ కార్యక్రమం అయిపోయింది. మరుసటి రోజు నైటు అన్నదానం కూడా చేశారండి. చాలా చక్కగా జనాలు మాత్రం చాలా బాగా వచ్చారు. ఆ రోజు మా ఇంటికి మా ఇంటి దగ్గరే కాబట్టి చాలా జనాలతో చాలా ఆ బాలగణేషుని చూడడానికి చాలా మంది వచ్చారు. ఈ లైటింగ్స్ చూస్తే ఇంకా చూడ ఇంకా చూద్దామని ఉంది. ఎందుకంటే మా ఇంటి దగ్గరే కాబట్టి, మా ఇంటికి ఎదురుగే గణ వినాయకుని పెట్టినారు కాబట్టి చాలా బాగున్నాడు చూడండి. అమ్మ చేతి పసుపు కొమ్మగా ప్రాణం పోసుకోవడం, అంతలోనే పరమేశ్వరుడితో తలబడి శిరస్సును కోల్పోవడం, గజనుడి తలను జోడించుకొని గజనుడిగా అవతరించడం, భద్రపద శుక్ల చవి చవితి నాడు విఘ్నే విఘ్న విఘ్నాధిపతిగా బాధ్యతలు స్వీకరించడం మనకు తెలిసిందే. గణపతి ఘనతకు ఇదే ఒక కోణమే. బాలగణపతి ప్రాచీనుడైన ఆది గణపతి శివపార్వతుల ప్రియత అవతరించడం అనేది తానే పాత్రధారిగా, తానే సూత్రధారిగా రచించుకున్న జగన్నాటకంలో ఒక చిన్న భాగం. గణేశ పురాణం ప్రకారము పండంటి బిడ్డ కోసం పార్వతీదేవి శ్రావణ చతుర్థి నుండి భద్రపద చతుర్థి వరకు పుణ్య పుణ్యక వ్రతాన్ని ఆచరించింది. ఆ నోము ఫలం గర్భం ధరించింది. ఓంకార స్వరూపుడిగా కడుపున మోస్తున్న తన ఇల్లాలు సాయంత్రాల సేద తీర్చడానికి పరమేశ్వరుడు కైలాసంలో అందమైన ఉద్యానవనాన్ని సృష్టించాడు. ఆ సాయంత్రం గిరిజ అనే తోటలో విహరిస్తుండగా సింధూరసుడు చూశాడు. ఆమె పొట్టలోని బిడ్డ సామాన్యుడు కాదని రాక్షసాంతకుడని గ్రహించి సూక్ష్మరూపంలో శ్వాసతో పాటే పార్వతి పొట్టలోకి ప్రవేశించి గర్భస్థ శిశువును తలను కర్కశంగా చిదిమేశాడు. దీంతో నవమాసాల తర్వాత తలలేని బిడ్డ జన్మించాడు. ఆ వికృత రూపాన్ని చూసి పార్వతి తట్టుకోలేకపోయింది. ఇల్లాలి శోకాన్ని తీర్చడానికి అప్పటికే తాను సంహరించిన గ గజాననుడి శిరస్సును తెచ్చి ఆ మొండానికి అతికించాడు శివుడు. ఆ బాలుడు బాల్యంలోనే సకల శాస్త్రాలు నేర్చుకున్నాడు. యుద్ధ విద్యలో ఆది ఆదితే ఆరితేరాడు. అమ్మ అనుమతి తీసుకొని సింధూరాసురుడిపై సమరానికి బయలుదేరాడు. కయ్యానికి కాలు దువ్వుతున్న ఆ పాలబుగ్గల పసివాడిని చూసి సింధూరుడు ఆశ్చర్యపోయాడు. బాలగణపతి భయపెట్టడానికి రాక్షస మాయలన్నీ దర్శ ప్రదర్శించాడు. అయినా గణేశుడు బెదరలేదు. అంతరిక్షమంత ఎత్తుకు విస్తరించి సింధురాక్షసుడిని అరచేతిలోకి తీసుకొని ముద్దలాగా చేసి రక్తాన్ని పిండేశాడు. ఆ రుధిరాన్ని సింధూరంలా ఒళ్ళంతా పూసుకున్నాడు. విజేతగా తిరిగి వచ్చిన విఘ్నరాజుకు మంగళహారతులు మంగళహారతులిచ్చింది సర్వమంగళం. విశేష గణపతి స్వామిని ప్రకృతి ప్రకృతి పురుష సమ్మేళనంగా వర్ణిస్తాయి పురాణాలు. కుడివైపు పురుష పురుష రూపంలో, ఎడమవైపు స్త్రీ రూపం స్త్రీ రూపంలో ధ్యానించారు మహర్షులు. విఘ్నరాజును వల్లభ గణపతిగాను పూజిస్తారు. ఆయన ఒడిలో ఇల్లాలు వల్లభాదేవి కూర్చొని ఉంటుంది. ఆమె మరీచి మహర్షి తపోఫలం శక్తి స్వరూపిణి. మోహాసురుడు, మదాసురుడు, లో లోభాసురుడు, క్రోధాసురుడు మొదలగున వారిని ఓడించారు గణపతి. వారంతా మనలోని అసుర గుణాలకు ప్రతీకలు. సాక్షాత్తు విష్ణుమూర్తే పార్వతీ పరమేశ్వరుల నోముల పంటగా పుట్టాడని చెబుతుంది బ్రహ్మ వైవర్త పురాణం.